హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో వరలక్ష్మి పూజ రోజు మనం చేసే ప్రసాదాల గురించి తెలుసుకుందాము. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తొమ్మిది రకాల ప్రసాదాలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం చక్కెర పొంగల్తో అయితే స్వీట్తో మొదలు పెట్టేద్దామండి. ఒక చిన్న గ్లాసు పెసరపప్పును తీసుకుని చక్కగా స్టవ్ ఆన్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. మనం ఏ గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రైస్ తీసుకుని ఒకసారి ఇది కూడా వేయించేసుకుంటే కొంచెం లైట్గా మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది, పొంగలి బాగుంటుంది. చిన్న కుక్కర్ తీసుకుని ఈ రైస్ని పప్పుని అందులో వేసేసుకుని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుంటే మనకి డస్ట్ అంతా పోతుంది. దీనికి సరిపడా వాటర్ అంటే రెండు గ్లాసులు మనం పప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చక్కగా త్రీ విజిల్స్ వచ్చేట్టుగా ఉడికిచ్చేసుకుంటే మెత్తగా అయిపోతుంది. దీన్ని ఒకసారి చక్కగా కలిపేసుకుని కొంచెం మెత్తగా ఎనిపేసుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని నెయ్యి దీనికి సరిపడా రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి పొంగలికి. జీడిపప్పు కొన్ని కిస్మిస్లు వేసుకుని కొంచెం లైట్గా వేయించేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదే పాన్లో మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకుని ఇది కొంచెం కరిగేట్టుగా ఒక హాఫ్ గ్లాస్ కూడా అవసరం లేదండి, తక్కువ వాటర్ పోసుకుని కొంచెం ఇలా కరిగిచ్చేసుకుంటే మనకి బెల్లం అంతా కరిగిపోతుంది ఈ విధంగా చక్కగాను. ఈ కరిగించుకున్న ఉంచుకున్న ఈ కరిగించుకున్న బెల్లాన్ని మనం చక్కగా తయారు చేసి పెట్టుకున్న మిశ్రమంలో కలిపేసుకుని ఈ విధంగా పోసేసుకుని చక్కగా అడుగు పైన కలిపేసుకుని ఒకసారి ఈ రైస్ అంతటికి పట్టేట్టుగా మనం వేయించి పెట్టుకున్న కాజు కిస్మిస్ వేసేసుకుంటే నాలుగు ఎలాచీను ఒక స్పూన్ పంచదార కలిపి మిక్సీ పట్టుకోండి. ఎలాచీ బాగా నలుగుతాయి మనకి, ఉత్తగా ఎలాచీ అయితే నలగవు. ఒక స్పూన్ షుగర్ వేసుకుంటే తొందరగా నలుగుత నలుగుతుంది. చక్కగా పైన జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ చేసేసుకుని ఈ పౌడర్ని కూడా పైన చల్లేసుకుంటే మనకి చక్కటి చక్కెర పొంగల్ అయితే తయారైపోతుంది. ఇది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అండి. ఇది వరలక్ష్మి పూజ రోజు తప్పకుండా చేయాలి. ఇది నెక్స్ట్ పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం మనం. దీనికోసం ఒక పావు డబ్బా రైస్ తీసుకుని ఉడికిచ్చి పెట్టుకుని చల్లార్చి పళ్ళెంలో వేసి చల్లార్చుకుని దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆవపిండి కూడా వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు అయితే వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని కొన్ని పల్లీలు, జీడిపప్పులు కూడా వేసుకుని కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కరేపాకు చల్లేసుకుని కొంచెం ఈ తాలింపు వేగాక కొంచెం పసుపు వేసుకుంటేనండి మనకి ఆయిల్లో వేసుకుంటే రైస్కి తొందరగా కలుస్తుంది. ఆయిల్లోనే కొంచెం పసుపు వేసేసుకుని ఇంగువ చల్లేసుకుంటే ఈ పులిహారకి ఇంగువ వేసుకుంటేనే బాగుంటుందండి. పులిహారకి ఎప్పుడు కూడా ఇంగువ తాలింపు ఉండాలి. చక్కగా ఇంగువ వేసుకుని తాలింపు పెట్టేసుకుని మనం ఈ ఉడికించి పెట్టుకున్న ఈ రైస్లో పోసేసుకుని ఒక రెండు నిమ్మకాయలు అయితే పడతాయండి దీనికి, పెద్ద నిమ్మకాయలు రెండు. చక్కగా రసం పిండేసుకుని రసం వేసుకుని బాగా కలిపేసుకుంటే మనకి పులిహార అయితే తయారైపోతుంది. ఏ పండగల్లో అయినా చిత్రాన్నం, ఈ పసుపన్నం అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో అయితే పౌర్ణమికి ముందు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని అయితే మనం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. దీన్ని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో కూడా ఎక్కువగా చేస్తారండి. పెళ్ళైన ఆడవాళ్లే ఈ వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు అమ్మవారిని కొలిస్తే చాలా మనకి అష్టైశ్వర్యాలు లభిస్తాయని, అష్టలక్ష్ముల్ని పూజించినట్టే ఉంటుందని చెప్తూ ఉంటారు. నెక్స్ట్ మనం దద్దోజనం అయితే చేసేసుకుందాం. దీనికోసం ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఒక కుక్కర్లో పోసుకుని చక్కగా కడిగేసుకుని ఒకసారి వాష్ చేసేసుకుని దీనికి సరిపడా టూ గ్లాస్ వాటర్ పోసుకుని అదే గ్లాస్తో ఒక గ్లాస్ పాలు పోసుకుందాం. దద్దోజనం ఎప్పుడు పాలతో ఉడికించుకుంటే మనకి పులవదండి, బాగుంటుంది కమ్మగాను. ఒక గ్లాస్ పాలు పోసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేట్టుగా విజిల్ పెట్టేసుకుంటే చక్కగా మనకి రైస్ అయితే ఈ విధంగా ఉడికిపోతుంది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని మనం ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నామో అదే గ్లాస్తో పెరుగు వేసేసుకుని చక్కగా ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, మిరియాలు అన్నీ వేసుకుని పైన తాలింపు పెట్టేసుకుంటే కొంచెం జీడిపప్పు, కరివేపాకు వేసుకుని చక్కటి దద్దోజనం అయితే మనకి తయారైపోతుంది. మనకి గుళ్ళల్లో ఇలాగే చేస్తారండి. ఇలా చేసుకుంటే పులవదు, సాయంత్రం వరకైనా అలానే ఉంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి అందులో. నెక్స్ట్ శనగలు ఎట్లా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు శనగల్ని తీసుకుని ఒకసారి వాష్ చేసేసుకుని ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది ఇది. వీటిని చక్కగా ఫోర్ అవర్స్ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇందులో ఎప్పుడు కూడా మంచి కలర్ వస్తాయి పసుపు వేసుకుంటే. ఫోర్ అవర్స్ తర్వాత చక్కగా ఇట్లా నానిపోయి ఉంటాయి. మనం సింపుల్గా వీటిని ఉడికించి అటు వేసి తాలింపు వేయనవసరం లేదండి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకుని ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని మనం నానబెట్టి ఉంచుకున్న ఈ శనగల్ని పోసేసుకుని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే కొంచెం పైన పచ్చి కొబ్బరి చల్లుకుని మూత పెట్టుకుంటే మనకి శనగలు అయితే ఉడికిపోతాయండి. మూడు విజిల్స్ వస్తే కొబ్బరి వేసాక మటుకు కలపద్దు, పైన వేసేసుకుని మూత పెట్టేసుకోండి. టూ విజిల్స్ అయినా సరిపోతుంది. చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి మనం శనగలు ఈ విధంగాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కనుక కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఈ క్వాంటిటీకి అయితే ఎక్కువ వాటర్ అవసరం లేదు. మినపగారెలు చూసేద్దామండి. నెక్స్ట్ మనం ఒక డబ్బా మినపప్పుని తీసుకుని చక్కగా ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని దీన్ని కడిగేసుకుని శుభ్రంగా ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేసుకుందాం. ఫోర్ అవర్స్ తర్వాత చక్కగా నానిపోయి ఉంటుంది ఇది. దీన్ని ఒక మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ, మిక్సీలో వేసుకున్నా బాగానే వస్తాయండి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసేసుకుని చక్కగా ఈ విధంగా అయితే రుబ్బి పెట్టేసుకుని దీనికి సరిప సాల్ట్ ఎప్పుడు కూడా గారెకి రుబ్బేప్పుడే వేసేసుకోండి, తర్వాత కలిపితే కనుక మనకి అది పలచనైపోతుంది. కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కలిపేసుకుని చక్కగా స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని చక్కగా చేయి తడుపుకుంటే మనకి గారె లూజుగా వచ్చేస్తుందండి. మినపగారికి ఎప్పుడు కూడా చేయి తడుపుకుని ఈ విధంగా వేసేసుకుంటే చక్కగా ఒక స్పూన్ తీసుకుని ఒకదానికి ఒకటి అంటుకోకుండా చూసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం వేయించేసుకుంటే మనకి గారెలు అయితే తయారైపోతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుంటే ఈ గారెలు కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అండి. ఇవి ఇవి తప్పకుండా చేసుకోవాలి వరలక్ష్మి పూజ రోజు. నెక్స్ట్ పెరుగావడ ఎలా చేయాలో చూసేద్దాం మనం. దీనికోసం ఒక కప్పు పెరుగు తీసుకుని మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు పోసుకుని కొంచెం దీనికి సరిపడ సాల్టు, కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలిపేసి పక్కన పెట్టేద్దాం. మనం ఇందాక గారెపిండి అయితే తయారు చేసి పెట్టుకున్నాం కదండి, అదే గారెపిండితో చక్కగా ఇట్లా గారెలు వేసేసుకుని కొంచెం మరీ ఎర్రగా కాకూడదండి, కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది పెరుగావడకి. ఈ విధంగా వేయించేసుకుని ఒక రెండు నిమిషాల పాటు చల్లారనివ్వాలి వీటిని. మరీ అంత వేడి వేడి వేసేయకుండా పెరుగులో ఒక టూ మినిట్స్ చల్లారాక వీటిని పెరుగులో వేసేసుకుని చక్కగా మునిగేట్టుగా వేసేసుకుని కొత్తిమీర చల్లుకుని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుని కొంచెం కరివేపాకుతో పైన తాలింపు పెట్టేసుకుంటే మనకి చక్కని పెరుగావడ కూడా తయారైపోతుంది. ఎంతో ఇష్టంగా శ్రద్ధగా చేసుకోవాలండి అమ్మవారి ప్రసాదాలు ఎప్పుడూ కూడా. అప్పుడే మనకి లక్ష్మీ కటాక్షం చక్కగా లభిస్తుంది.
ఏ హడావిడి లేకుండా చక్కగా చేసేసుకోవచ్చు. మనం ప్లాన్ చేసుకుని పప్పులన్నీ చక్కగా నైటే నానబెట్టేసుకుంటే పొద్దున లేవగానే రుబ్బి పక్కన పెట్టేసుకుంటే తేలికైపోతుంది మనకి పని. ప్రసాదంగా బంగాళదుంపతో బజ్జీ అయితే చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు శనగపిండిని తీసుకుని ఒక టేబుల్ స్పూను బియ్యం పిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. దీనికి సరిపడా సాల్టు, కొంచెం సోడా ఉప్పు వేసుకోండి, ఎక్కువ కాకుండా. కొంచెం నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క నూరి అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, ఇంకా పొడి కారం అవసరం లేదు. వీటిని చక్కగా కలిపేసుకుని సరిపడా వాటర్ పోసుకుని మరీ పల్చగా కాకుండా కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఈ విధంగా తయారు చేసి పెట్టేసుకుని బ్యాటర్ అయితే కొంచెం గట్టిగా ఉంటేనే పిండి పడుతుందండి ఆలూకి, మరీ పల్చగా ఉంటే బాగుండదు. ఈ విధంగా చూసుకుని జాగ్రత్తగా కలుపుకోండి. రెండు ఆలు తీసుకుని చక్కగా పెచ్చు తీసేసి ఈ విధంగా రౌండ్గా చక్రాల్లాగా చేసేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్లో డిప్ చేసుకుని చక్కగా ఇలా వేసేసుకుంటే మనకు ఆలు బజ్జీ కూడా తయారైపోతాయి. కొంచెం టూ సైడ్స్ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుంటే, పండగలకి ఎప్పుడు కూడా ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ అస్సలు వాడకూడదండి. అవి రెండు అవాయిడ్ చేసే మనం పిండి వంటలు అయితే చేసుకోవాలి ఏ పండగైనాను. అరటికాయ కానీ ఆలు కానీ క్యారెట్ కానీ ఏదైనా సరే ఇట్లా వేసుకోండి, కానీ బజ్జీ ఆనియన్ అయితే పనికిరాదు. నెక్స్ట్ పూర్ణాలు ఎలా చేయాలో చూద్దాం మనం. పెసర పూర్ణాలు దీనికోసం ఒక గ్లాసు మినప్పప్పు తీసుకుని దానికి రెండు గ్లాసులు బియ్యం వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేసుకుంటే ఫోర్ అవర్స్ తర్వాత చక్కగా నానిపోయి ఉంటుంది. దీన్ని మనం మిక్సీ కానీ గ్రైండర్లో కానీ వేసేసుకుని ఈ విధంగా బ్యాటర్ అయితే తయారు చేసి పెట్టేసుకుని మనకు సరిపడా క్వాంటిటీ తీసుకుని కొంచెం వాటర్ పోసి కలుపుకుని మరీ దోశ పిండిలా చేసుకోకుండా కొంచెం గట్టిగానే చేసుకోండి.
మనకి మిల్లు పట్టించినవి, బయట నుంచి తెచ్చినవి పూజలప్పుడు ఏం వాడం కదండి, అన్నీ ఇంట్లోనే శ్రద్ధగా ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఈ విధంగా పిండిని అయితే తయారు చేసి పక్కన పెట్టేసుకుని సాల్ట్ రుబ్బేప్పుడే వేసేసుకోండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకుని ఇది కూడా కడుక్కుని ఒకసారి నానబెట్టుకుని ఈ విధంగా నానాక దీన్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకుని వాటర్ లేకుండా అందులో వేసుకుని సరిపడా కొంచెం మంచి వాటర్ పోసుకుని ఈ విధంగా మిక్సీ పట్టేసుకుందాం. మరీ పలుచగా కాకుండా చూసుకోండి. ఇడ్లీ రేకుని తీసుకుని ఈ బ్యాటర్ చక్కగా ఇందులో వేసేసుకుని ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే మన ఆవిరి పెట్టేసుకుంటే మనకి చక్కగా ఈ విధంగా అయితే తయారైపోతాయి. చల్లారనివ్వాలండి, మరీ వేడివేడిగా అయితే తీసేయద్దు. నేనైతే పెసరపూర్ణాలు ఇలాగే చేస్తానండి, చక్కగా వచ్చేస్తాయి, మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఈ విధంగా ఉడికాక ఒక మిక్సీ జార్ తీసుకుని మనకి చేత్తో ఎనిపే కన్నా ఇది ఒక మిక్సీ జార్లో వేసుకుంటే మెత్తగా అయిపోతాయి. మిక్సీ జార్లో వేసేసుకుని ఒకసారి తిప్పుకుంటే ఈ విధంగా మనకి మెత్తగా అయిపోతుంది. దీనికి సరిపడా కొంచెం పచ్చి కొబ్బరి, వాడిన కొబ్బరి అయితే వేయొద్దండి ప్రసాదానికి, ఫ్రెష్ కొబ్బరి వేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి, మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార వేసుకుని బాగా ఇదంతా కలిసేట్టుగా మిక్స్ చేసేసుకుని మనకు కావలసిన సైజులో మిశ్రమాన్ని తీసుకుని చక్కగా బాల్స్ లాగా చుట్టేసుకుని మనం కలిపి ఉంచుకున్న మిశ్రమంలో డిప్ చేసేసుకుంటే మనం ఆయిల్ డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని చక్కగా ఈ ఆయిల్లో వేసుకుంటే మనకి పూర్ణాలు విచ్చవండి, బాగా వస్తాయి. ఏ పాకం పట్టే పనేం ఉండదు, సింపుల్గా కూడా అయిపోతుంది. మనకి ఈ విధంగా చక్కటి పూర్ణాలు కూడా తయారైపోతాయి. నెక్స్ట్ ప్రసాదంగా పానకం, వడపప్పు, చలిమిడినండి. కొంచెం సరిపడా బియ్య పిండి తీసుకుని దీనికి కొంచెం బెల్లం కలుపుకుని తురిమిన బెల్లం వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని పల్చగా కాకుండా చుట్టేసుకుంటే మనకి గోధుమ పిండిలాగా గట్టిగా చుట్టేసుకుంటే మనకి చలిమిడి అయితే తయారైపోతుంది. ఇది పచ్చి చలిమిడండి. అమ్మవారి పూజకి ఎప్పుడు కూడా ఏ పూజ అయినా కూడా మనం చలిమిడి ఇలాగే చేసుకోవాలి.
వడపప్పు ఒక స్పూన్ పెసరపప్పు వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని పానకం ఇది కొంచెం బెల్లం సరిపడా వాటర్ పోసుకుంటే మనకి పానకం, వడపప్పు, చలిమిడి అయితే తయారైపోతాయి. ఇది తొమ్మిదవ ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. మనం ఈ విధంగా తొమ్మిది రకాల ప్రసాదాలు చేసేసుకుని వరలక్ష్మి పూజ అయితే చేసేసుకుందామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share, subscribe.